చక్కని తల్లికి చాంగుభళా, చక్కని తల్లికి చాంగుభళా తన చక్కెర మోవికి చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా తన చక్కెర మోవికి చాంగుభళా కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలపు చూపులకు చాంగుభళా కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలపు చూపులకు చాంగుభళా పలుకుల సొలపుల పతితో గసరెడి చలములు అలుకకు చాంగుభళా పలుకుల సొలపుల పతితో గసరెడి చలములు అలుకకు చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా తన చక్కెర మోవికి చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా తన చక్కెర మోవికి చాంగుభళా కిన్నెరతో పతి కెలను నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుభళా కిన్నెరతో పతి కెలను నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుభళా ఉన్నతి పతిపై నొరిగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుభళా ఉన్నతి పతిపై నొరిగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా తన చక్కెర మోవికి చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా తన చక్కెర మోవికి చాంగుభళా జంధ్యపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళా జంధ్యపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళా విందే వెంకట విభు బెనచిన తన సంధి దండలకు చాంగుభళా విందే వెంకట విభు బెనచిన తన సంధి దండలకు చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా తన చక్కెర మోవికి చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా చక్కని తల్లికి చాంగుభళా బల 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 బల.